ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. విఏపై flat 50% discount, zero making charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీం ధర్మాసనం కొట్టేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సంబంధం లేకుండా తదుపరి విచారణ చేపట్టాలని హైకోర్టుకు సూచించింది. మెరిట్స్ ప్రకారం విచారణ కొనసాగించాలన్న కోర్టు కావాలనుకుంటే ప్రభుత్వం పాత రిజర్వేషన్లపై ఎన్నికలకు వెళ్లొచ్చని సూచించింది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన జీవోను నిలుపుదల చేస్తూ హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై ప్రభుత్వం వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఎన్నికల్ని నోటిఫై చేసే ముందు రిజర్వేషన్లను ఎందుకు తీసుకురాలేదని తెలంగాణ ప్రభుత్వ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీని ప్రశ్నించింది. ఇందుకు సమాధానం చెప్పిన సింఘ్వీ గవర్నర్ అనుమతి ఇవ్వకుండా బిల్లును పెండింగ్ ఉంచారని చెప్పారు. తమిళనాడు గవర్నర్ కేసులో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి డీమ్డ్ అసెంట్ ఆధారంగా బిల్లు చట్టంగా మారిందన్నారు. చట్టాన్ని సవాల్ చేయకుండా రిజర్వేషన్ల అమలుకు ఇచ్చిన జీవోను హైకోర్టులో సవాల్ చేసి స్టే పొందారని సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చారు. తర్వాత ప్రతివాదుల తరపు వాదించిన న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ్ రిజర్వేషన్లు 50% పరిమితిని మించి ఇచ్చిన ప్రభుత్వ ఉత్తర్వును సవాల్ చేశామని అన్నారు. Vikas Kishan Rao Gawali versus state of Maharashtra కేసులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చే ముందు ట్రిపుల్ టెస్ట్ పూర్తి చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ కేసుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు రిజర్వేషన్లు 50% దాటకూడదని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందని గుర్తు చేశారు. బిల్లుకు డీమ్డ్ అసెంట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరించకూడదని ప్రతివాదుల తరపున మరో న్యాయవాది వాదించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలపడంలో ఆలస్యం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో మాండమస్ రిట్ దాఖలు చేయాలని గుర్తు చేశారు. ఈ వాదనలకు సమాధానమిచ్చిన ప్రభుత్వ తరపు న్యాయవాది సింఘ్వి రిజర్వేషన్ల కోటా 50% దాటొద్దనేది నియమమేమీ కాదని చెప్పారు. రిజర్వేషన్ల పెంపు ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం ట్రిపుల్ టెస్ట్ చేసిందని, ఇంటింటికి వెళ్లి సామాజిక ఆర్థిక సర్వే చేసిందని వాదించారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రక్రియల ఆధారంగా ఆర్డినెన్స్, బిల్లులు తెచ్చినా దానికి తుదిరూపు రాలేదని జస్టిస్ విక్రమ్నాథ్ వ్యాఖ్యానించారు. అటు గవాలీ కేసు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు 50% పరిమితిని దాటేందుకు వీల్లేదని జస్టిస్ మెహతా అన్నారు. ఈ దశలో ఎంపిరికల్ డేటా ఆధారంగా రిజర్వేషన్లు 50% పరిమితిని దాటవచ్చని గవాలీ కేసులోనే పేర్కొన్నారని, సర్వే చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ అని సింఘ్వి వాదించారు. ఈ వాదనలతో సంతృప్తి చెందని ధర్మాసనం పిటిషన్ కొట్టివేసింది. హైకోర్టులో పెండింగ్ ఉన్నందున విచారించలేమని పేర్కొంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సంబంధం లేకుండా తదుపరి విచారణ చేపట్టాలని హైకోర్టుకు నిర్దేశించిన ధర్మాసనం మెరిట్స్ ప్రకారం విచారణ కొనసాగించాలని సూచించింది. కావాలనుకుంటే ప్రభుత్వం పాత రిజర్వేషన్లపై ఎన్నికలకు వెళ్లవచ్చని సూచించింది.